హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వెనిల్లా ఐస్ క్రీం. ఈ వెనిల్లా ఐస్ క్రీం ఇంట్లోనే చాలా సింపుల్గా అండ్ చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లోకి అర లీటర్ పాలు పోసుకోవాలి. అలాగే ఒక చిన్న కప్పులోకి రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు వరకు పాలు పోసుకొని స్పూన్తో ఉండలేం లేకుండా పాలు కార్న్ఫ్లోర్ బాగా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాలు పోసుకున్న ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఈ పాలని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక పొంగు వచ్చిన తర్వాత మీగడ కట్టకుండా కలుపుకుంటూ ఒక రెండు మూడు నిమిషాలు ఈ పాలను మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టిన కార్న్ఫ్లోర్ పాలని తిరిగి ఇంకొకసారి కలుపుకొని ఈ పాలలోకి వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ పాలని కలుపుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాలు మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గర పడ్డ తర్వాత ఇందులోకి అరకప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు షుగర్ అంతా కరిగే వరకు కలుపుకుంటూ మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా షుగర్ అంతా కరిగిపోయి ఒక రెండు నిమిషాలు మరిగించుకున్నాక ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. చూడండి, ఈ విధంగా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే ఇందులోకి అరకప్పు ఫ్రెష్ క్రీమ్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ క్రీమ్ ప్లేస్లో పాల మీద మీగడని యూజ్ చేస్తున్నాను. అలాగే ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి దీన్ని నాలుగు నుంచి ఐదు గంటలు డీప్ ఫ్రీజర్లో ఉంచాలి. చూడండి, ఐదు గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ విధంగా గరిటెతో అంతా కలిపేసుకొని మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరీ స్పీడ్గా కాకుండా ఒక టూ త్రీ టైం పల్స్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మళ్ళీ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన అల్యూమినియం ఫాయిల్తో ఈ విధంగా కవర్ చేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి దీన్ని ఎనిమిది నుంచి పది గంటల వరకు డీప్ ఫ్రీజర్లో ఉంచాలి. చూడండి, నేను పది గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు మూత ఓపెన్ చేసి దీనిపైన ఉన్న అల్యూమినియం ఫాయిల్ని తీసేసుకోవాలి. అంతే అండి, వెనిల్లా ఐస్ క్రీం రెడీ అయిపోయింది. ice cream స్కూప్తో అయినా లేకపోతే ఇంట్లో ఉండే ఇలాంటి గుంట గరిటతో అయినా ఐస్ క్రీమ్ని బౌల్లోకి సర్వ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీనిపైన సన్నగా కట్ చేసిన బాదం, కాజు నట్స్ని వేసుకోవాలి. అంతే అండి, చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా చేసుకునే వెనిల్లా ఐస్ క్రీం రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.